డైరెక్టర్గా, నటుడిగా Basil Joseph సౌత్లో మంచి క్రేజ్ ఉంది. సౌత్ సినిమాల్లోని టాలెంటెడ్ డైరెక్టర్లలో Basil Joseph కూడా ఒకడు. ఇప్పటికే పలు మంచి సినిమాలు తీసి డైరెక్టర్గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న Basil Joseph ప్రస్తుతం Shaktimaan అనే భారీ పాన్ ఇండియన్ ప్రాజెక్టును ప్లాన్ చేస్తున్నాడు. ఈ సినిమాలో మెయిన్ లీడ్గా Ranveer Singh కన్ఫర్మ్ కూడా అయ్యారు. అయితే ఈ సినిమాలో Ranveer Singh కు బదులు Allu Arjun కనిపించనున్నాడని రీసెంట్గా వార్తలొస్తున్న నేపథ్యంలో Director Basil Joseph తాజాగా ఓ Interview లో ఈ విషయంపై క్లారిటీ ఇచ్చాడు. రీసెంట్గా బాసిల్ ఓ Interview లో పాల్గొనగా అతనికి శక్తిమాన్కు సంబంధించిన ప్రశ్న ఎదురైంది. రణ్వీర్ ప్లేస్లోకి Allu Arjun వచ్చారా అనే ప్రశ్న బాసిల్ను అడగ్గా ఆయన దానిపై స్పందించి క్లారిటీ ఇచ్చాడు. Shaktimaan ప్రాజెక్టులోకి ఐకాన్ స్టార్ Allu Arjun వచ్చాడని వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదని ఆయన అఫీషియల్గా కన్ఫర్మ్ చేశాడు. Shaktimaan ప్రాజెక్ట్ Ranveer Singh తోనే జరుగుతుందని, ఈ ప్రాజెక్టులో ఎలాంటి మార్పు లేదని బాసిల్ వెల్లడించాడు. దీంతో ఐకాన్ స్టార్ Allu Arjun శక్తిమాన్గా మారుతున్నారని వస్తున్న విషయంలో స్పష్టత వచ్చింది. అయితే Shaktimaan ప్రాజెక్టును Allu Arjun చేయడం లేదని డైరెక్టర్ స్పష్టం చేసినప్పటికీ బాసిల్ తో కలిసి Allu Arjun వర్క్ చేస్తాడా లేదా అనేది కాలమే డిసైడ్ చేయాలి. పుష్ప రెండు తర్వాత త్రివిక్రమ్తో చేయాల్సిన బన్నీ సినిమా క్యాన్సిల్ అవగానే బన్నీ పిఆర్ టీం Basil Joseph సినిమా చేసే అవకాశాలున్నట్టు హింట్ ఇవ్వడంతో అందరూ ఆ ప్రాజెక్టు Shaktimaan అనే అనుకున్నారు. కానీ ఇప్పుడు బాసిల్ క్లారిటీ ఇవ్వడంతో బన్నీ Shaktimaan ప్రాజెక్టు చేయడం లేదని స్పష్టమైంది. కాగా ప్రస్తుతం Allu Arjun తన తర్వాతి సినిమాను అట్లీతో చేయనున్న సంగతి తెలిసిందే.